నమస్తే, నేను ప్రభాకర్ నూటంకి. కొన్ని వేల టన్నులున్న బండరాయిని చిటికెన వేలుతో కదపగలమా? కదపగలవచ్చు. ఎక్కడో చూడండి ఇది. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల టన్నుల బరువు గల బండరాయిని చిటికెన వేలుతో కదపగలమా అనే సందేహం ఎవరికైనా వస్తుంది. కానీ ఆ సందేహం నిజమే. అంత పెద్ద బండరాయిని ఒక చిటికెన వేలుతో సునాయాసంగా కదపగలము. నిజమే మీరు విన్నది. అదేంటో ఈ వీడియోలో మీరే చూడండి. ఉత్తరాఖండ్లోని దేవభూమిగా ప్రసిద్ధిగాంచిన టెహరీ జిల్లా షణ్ముఖీం దేవాలయానికి సమీపంలో ఈ బండరాయి ఉంది. దీనిని భీముని రాయిగా పిలుస్తారు. ఇలా పిలవడానికి ఒక పురాతన గాథ కూడా ఉంది. షణ్ముఖీం దేవ ఉత్తరాఖండ్ ఐదవ ధామ్గా పిలువబడే ఇక్కడ 7000 అడుగుల ఎత్తులో నాగుపాము తలపై శ్రీకృష్ణుడు వేణువు ఊదుతూ నాట్యం చేస్తున్న విగ్రహం ఉంటుంది. ఈ నాగరాజు స్వయంభూగా వెలిశాడనే విశ్వాసం ఉంది. ఈ ఆలయం చుట్టూ పచ్చని ప్రకృతి కనిపిస్తుంది. ఎత్తైన పర్వతాలు శాంతియుత ఆధ్యాత్మిక ప్రతిరూపంగా నిలుస్తాయి. ఈ ఆలయానికి చేరుకోవాలంటే భక్తులు 6000 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సిందే. ఇక్కడి నుండి మరో కిలోమీటర్ ప్రయాణిస్తే ఈ ఆలయ అద్భుతం భీముని బండరాయి చూడవచ్చు. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు ఈ అద్భుత రాయిని దర్శించుకుంటారు. ఈ రాయిని ఎంత బలం ఉపయోగించి కదిపినా కదలదు. కానీ మనసు పెట్టి భక్తితో చిటికెన వేలుతో కదిలిస్తే ఈ రాయి సునాయాసంగా కదులుతుంది. పురాతన కథల ప్రకారం పాండవులు స్వర్గానికి వెళుతున్నప్పుడు భీముడు తన బలం గర్వంతో ఎత్తైన పర్వతాలను బద్దలు కొడుతూ బయలుదేరుతుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు భీముడిని అహంకారానికి ఒక పథకం వేస్తాడు. భీముడు ఎంతో బల ప్రయోగం చేసినా ఈ రాయి కొంచెం కూడా కదలదు. ఇక శ్రీకృష్ణుడిని ప్రేమతో ఆశ్రయించి అప్పుడు మార్గం చెప్పమంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నీ అహంకారాన్ని తగ్గించి ప్రేమతో బండరాయిని కదిలించు అని చెబుతాడు. నీ వేలు తగిలిన ఆ రాయి కదులుతుందని చెప్తాడు. భక్తి, ప్రేమ అన్నింటికీ ఒక్కటే మార్గమని బోధిస్తాడు. అలా ఈ భీముని రాయి అహంకారాన్ని తొలగించి భక్తి, ప్రేమను చూపుతుంది.